హలో ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చిన ఆర్డర్ అయితే సీ టైగర్. ఈ సీ టైగర్ చూసారు కదా, మంచి సైజ్ ఉంది. ఇవి మంచి క్వాలిటీ సీ టైగర్ అనమాట. సో ఇవి చూస్తే మీకు మీకు ఆల్మోస్ట్ చూడండి ఎంత సైజ్ వస్తున్నాయో. ఇవి మిక్సింగ్ కౌంట్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి ఇందులో. ఇది కొంచెం చిన్నది. సో యావరేజ్ ఇలాంటి ఈ సైజ్ చూసుకున్నామంటే మనకి six to seven pieces per K G వస్తాయి. సో ఇది మిక్స్ ఉంది. టెన్ టెన్ కౌంట్ ఉంటాయి, ఫిఫ్టీన్ కౌంట్ ఉంటాయి, ట్వెల్వ్ కౌంట్ ఉంటాయి, ట్వంటీ కౌంట్ ఉంటాయి, అలా డిఫరెంట్ కౌంట్స్ ఉంటాయి అనమాట. సో ఇందులో మీకు చిన్న క్వాలిటీ అసెస్మెంట్ ఎలా చేసుకోవాలి మీరు టైగర్ ప్రౌన్స్ కొనుక్కునేటప్పుడు. సీ టైగర్ ఇది completely fresh and the same day catch from the ocean అనమాట. అంటే ఆల్మోస్ట్ నిన్న నైట్ ఆ టైంలో పట్టారు ఇది. సో అందుకబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. ఇందులో కూడా మళ్ళీ మీరు బయట మార్కెట్స్లో చూస్తూ ఉంటే ఈ టైప్ కనిపించడమే కొంచెం రేరు ఉంటాయి. ఎందుకంటే మ్యాక్సిమం మ్యాక్సిమం ఇవి ఎక్స్పోర్ట్ క్వాలిటీకి వెళ్ళిపోతాయి అనమాట. ఎక్స్పోర్ట్ క్వాలిటీలోకి వెళ్ళిపోతాయి. సో బయట రీటైల్ మార్కెట్స్లో దొరకడం కొంచెం కష్టం. సో దీని ఐస్ కూడా చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సో ఇట ఇవన్నీ చూస్తే దీని లెగ్స్ కానీ ఇవన్నీ ఇంకా ఇది నీట్గా ఉంది. సో ఇలాంటి వాటిని మనం ఒకసారి బయట రీటైల్ మార్కెట్లో కనుక దొరికితే, ఇన్ కేస్ మేము అమ్ముతున్నా కూడా దీని క్వాలిటీ అసెస్మెంట్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సపోజ్ ఇదే చూడండి, ఇదంతా ఒకటే కలర్లో ఉంది ఆల్మోస్ట్, అండ్ కొంచెం రెడ్డిష్గా ఉంది కదా, ఈ రెడ్డిష్గా ఉంది కదా. సో మెయిన్ హెడ్ చూసుకోవాలి రొయ్యి బాగుందా అనేది. ఈ బాడీ పార్ట్ కొంచెం గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. అండ్ హెడ్ చూడాలి. ఈ హెడ్ చూసుకుంటే మీకు ఇదంతా ఈ కలర్లో నార్మల్ కలర్లో ఉంది. కొంచెం ఇందులో క్వాలిటీ లెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు మీకు రెండు చూపిస్తున్నాను ప్రౌన్స్, రెండు డిఫరెంట్ సైజెస్. బట్ వీటిలో టైగర్ ప్రౌన్స్ మనం తీసుకునేటప్పుడు ఎలాంటి క్వాలిటీ కావాలో, ఎలాంటి క్వాలిటీ తీసుకోవాలో నేను మీకు చెప్తాను. ఇది చూస్తే ఇది medium to above good, above above good quality అనమాట ఇది. సో దీని కలర్ కానీ ఇదంతా కానీ ఇంకా గ్రే అవ్వలేదు అండ్ ఫ్రెష్గా ఉంది మీట్ కూడా. సో ఇలా నొక్కినా మీకు ఐడియా వస్తుంది అండ్ ఈ హెడ్ చూసిన ఐడియా వస్తుంది. సో క్వాలిటీ లెస్ ఎలా ఉంటుందో చూ చూడండి. ఇలా ఇలా హెడ్ బ్లాక్ వస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ ఇదంతా హెడ్ బ్లాక్ అయిపోద్ది. సో ఇది డ్యామేజ్ అవుతున్న కొద్దీ డ్యామేజ్ అవుతున్న కొద్దీ దీని హెడ్ బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ కలర్ కూడా మొత్తం ఓవరాల్గా చేంజ్ అయిపోతూ ఉంటుంది, బ్లాకిష్గా ఉంటుంది. సో ఈ కలర్ చేంజ్ అయినా పర్లేదు, కానీ ఈ హెడ్ బ్లాక్ వచ్చిందంటే ఇక ఇది బిసిడి ఈ కేటగిరీలోకి వచ్చేస్తుంది. మంచి క్వాలిటీ కింద అయితే మనం కన్సిడర్ చేయలేము. సో మీరు కూడా ఎప్పుడన్నా సీ టైగర్ ప్రాన్స్ తీసుకునేటప్పుడు, అంటే డైరెక్ట్గా సముద్రం నుంచి పడిన ఈ టైగర్ ప్రాన్స్ కొనుక్కునేటప్పుడు మెయిన్ హెడ్ అసెస్మెంట్ చూసుకోండి. హెడ్ కూడా ఇట్లా వంగిపోతూ ఉంటుంది. ఇది కొంచెం బెటర్, ఇంకా వర్స్ట్ క్వాలిటీ బయట అమ్ముతున్నారు. సో మీరు కొనుక్కునేటప్పుడు మీరు పెట్టే ప్రైస్కి ఇది వర్త్ కాదా అనేది ఆలోచించి బట్టి తీసుకోండి. Main head part head part చూసుకోండి.
అండ్ ఆల్సో కొంచెం గట్టిగా ఉండాలి. ఇది కొంచెం చెప్పాలంటే ఇది sixty to seventy percent okay, కానీ ఇక్కడ బ్లాక్ వచ్చింది. సో దీన్ని కూడా మనం పిక్ చేయమన్నమాట. అంటే ఇలా బ్లాక్ వచ్చిందంటే దీన్ని తీసి మనం గ్రేడింగ్ ప్రాసెస్లో దీన్ని తీసి పక్కన పెట్టేస్తాం. సో మన దగ్గర దొరికేవన్నీ ఏంటంటే గట్టిగా ఉంటాయి, ఇలా తల బెండ్ అయిపోవు. అంటే ఏమైనా ట్రాన్స్పోర్ట్లో అలా బెండ్ అయినా పర్లేదు, కానీ బ్లాక్ రాకుండా అయితే మేము చూసుకోవాలి. బ్లాక్ వచ్చే మట్టుకి మనం పిక్ చేయం.